పెనమలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పెనమలూరు నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు మేడసాని రత్నకుమారి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి తట్టుకోలేక వైసీపీ పార్టీ ఉద్దేశపూర్వకంగా బురద జల్లుతుందని, బోడే ప్రసాద్ లాంటి నిబద్ధత కలిగిన నాయకుడి గురించి మాట్లాడే అర్హత వైసీపీ నాయకులు దేవభక్తుని చక్రవర్తికి లేదని, పబ్లిసిటీ కోసం తమ నాయకుడిపై తప్పుడు ఆరోపణలు చేస్తే ఉరుకోమని తగిన బుద్ధి చెప్తామని హెచ్చరించారు.
ఈరోజు కూటమి ప్రభుత్వం డెవలప్మెంట్ చూసి ఈ వైసీపీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి ఓర్వలేక వాళ్ళ నాయకుడికి ఒక ప్రోగ్రామ్ ఇచ్చాడండి. భవిష్యత్ గ్యారంటీ, భవిష్యత్ షూరిటీ, మోసం గ్యారంటీ అని. ఇది వాళ్ళకి ఏ మాత్రం సెట్ అవుదండి. అది మోసానికి కేర్ ఆఫ్ అడ్రస్ వైసీపీ అండి. వాళ్ళు నవరత్నాలు అని చెప్పి ఎలక్షన్ ముందు 2019 ఎలక్షన్ ముందు తండ్రి లేని పెట్టినని జనాలు సానుభూతితో నవరత్నాలను హామీ ఇచ్చి దాంట్లో ఏ ఒక్కటి అమలు చేయలేదండి. తల్లి కొంతను ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి ఒకరికి ఇచ్చి మోసం చేశారండి. మద్యపాన నిషేధం అమలు చేస్తానని సొంత బ్రాండ్లతో మద్యాన్ని తయారు చేసి పేద ప్రజల ప్రాణాలతో చెలగాటమాడాడండి. మహిళలకి రక్షణ కల్పిస్తానని చెప్పి మహిళలకు రక్షణ లేకుండా మహిళల మీద మర్డర్లు మానభంగాలు చేయించి మహిళల మాన ప్రాణాలకి గ్యారంటీ లేకుండా చేశాడండి. ఈ రోజు మన దేవభక్తి చక్రవర్తి గారు మాట్లాడుతున్నారండి. ఏంటి బోడే ప్రసాద్ గారిని వెనకాక మొన్న వచ్చారండి, ఎప్పుడు వచ్చారు అనేది కదండి, వచ్చిన దగ్గర నుంచి కండవా మార్చుకున్న పార్టీకి నిబద్ధతతో పనిచేశారండి. వీళ్ళు 2014లో సీట్ ఇవ్వలేదని చలసాని పండు గారిని వెన్నుపోటు పొడిచారండి. 2019లో సార్ గారిని వెన్నుపోటు పొడిచారండి. ఈ రోజు ఆయనకి ఇన్ఛార్జ్ ఇచ్చేపటికి ఆయనకి ఎక్కడెక్కడ లేని గుర్తొస్తాయండి. ఇన్ఛార్జ్ అవ్వకముందు పార్టీకి కానూరు గ్రామ డెవలప్మెంట్ కానీ నియోజకవర్గం కానీ ఏ రోజున మాట్లాడారండి. ఈ రోజు ఇన్ఛార్జ్ అయ్యేపాటికి జనాల్లో పబ్లిసిటీ కోసం బోడే ప్రసాద్ గారు విమర్శిస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. బోడే ప్రసాద్ గారు అభివృద్ధికి మారు పేరు. ఆయన 2014లో వేసిన రోడ్లు ఈ రోజుకి చెప్పి చదవలేదు. ఈ 2019లో ఎక్కడన్నా తగ్గ సిమెంట్ పోసారా? రోడ్లన్నీ గోతులమయం. ఆ ప్రయాణం చేయాలన్నా చాలా ఇబ్బంది పడింది. మళ్ళీ ఈ రోజు 2024లో బోడే ప్రసాద్ గారు చేస్తే ఈ రోజు ఆయన మళ్ళీ ప్రజలకి అంకితం చేశారండి, పూర్తి చేసి.
చక్రవర్తి బోడే ప్రసాద్ గారి మీద అవాకులు చవాకులు పేలుతున్నాడు. బోడే నువ్వు రా, కానూరు రా, నీ స్థాన బలం దగ్గరికే రా. ఈ బోడే ప్రసాద్ గారు కానూరుని ఎంత అభివృద్ధి చేశారు చూసుకుందాం, అమరావతి నగర్ కానీ అవన్నీ చూసుకుందాం రండి. కానీ నువ్వు బోడే ప్రసాద్ గారిని అవాకులు చవాకులు పేలితే కనుక నువ్వు మహిళల చేతిలో చెప్పు దెబ్బలు తింటావని దేవభక్తుని చక్రవర్తికి తెలియజేసుకుంటున్నాం. ఏంటి ఇసుక గురించి మాట్లాడుతున్నావు? మీ బతుకులు తెలుస్తున్నాయా? ఇసుక గురించి మాట్లాడే అర్హత మీకుందా? మీరు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ లో జోగి రమేష్ మీరందరూ ఇసుక దందాలు చేశారా లేదా? చేసి ట్రక్ 27,000కి 17,000కి కూడా మీరు ఇసుకలు అమ్ముకునే రోజులు వచ్చింది. ఇవాళ ఫ్రీ ఇసుక ఇస్తున్న మా కూటమి ప్రభుత్వాన్ని మీరు అవాస్పాలు చేస్తున్నారని ఈ విషయంగా తెలియజేస్తున్నాం.